సమీక్ష. యమలోకం డిసెంబర్ 31 రద్దీ నేపథ్యంలో యమలోకం అప్రమత్తమైంది. ఉన్నతాధికారులతో గురువారం యముడు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తప్పతాగి ప్రమాదాల్లో పోయే కుర్రాళ్లను ఎప్పటికప్పుడు తీసుకొచ్చేందుకు సిబ్బంది సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. అవసరమైతే దినసరి వేతనానికి అదనపు సిబ్బందిని నియమించుకోవాలని చెప్పారు. మద్యం అలవాటు ఉన్న భటులను భూలోకానికి పంపించవద్దని సూచించారు. ఆసుపత్రులు, గొడవలు జరిగే ఏరియాల్లో ప్రత్యేక దళాలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. మద్యం దుకాణాల వద్ద గస్తీ ముమ్మరం చేయాలని చెప్పారు. ఎక్కువగా తాగే కుర్రాళ్లను గుర్తించి అవసరమైతే వాళ్ల బండ్లు వెనక భటులను పంపించే ఏర్పాట్లు చేయాలన్నారు. రాత్రి 12 దాటిన తర్వాత భటులకు పనిభారం పెరుగుతుందని, అయినా అలసట చెందకుండా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని కోరారు. ఎప్పటికప్పుడు డాక్టర్లతో మాట్లాడి జాబితా సిద్ధం చేయాలన్నారు. ఎంతమందిని తీసుకువచ్చినా ఇబ్బంది లేదని, యమలోకంలో రద్దీకి తగ్గట్టు ఏర్పాట్లు చేశామని చెప్పారు. కుర్రాళ్లు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున వారి కోసం ఇంటర్నెట్ సదుపాయం కల్పించామని చెప్పారు. రావటానికి మారం చేసే వాళ్లపై కఠినంగా వ్యవహరించాలన్నారు. గత ఏడాది మందు ఎక్కువై కాలవల్లో పడిపోయిన వారిని కూడా భటులు పొరపాటున తెచ్చి తొక్కిసలాటకు కారణమయ్యారని గుర్తు చేశారు. ఈసారి అలాంటి తప్పిదం జరగకుండా చూడాలని అన్నారు. కొంతమంది అమ్మ కావాలి, నాన్న కావాలి, చెల్లిని అక్కని చూడాలి అని ఇబ్బంది పెడతారని, వాళ్ల మాటలు నమ్మవద్దని అన్నారు. వాళ్ళకి నిజంగానే ప్రేమే ఉంటే అంతలా తాగి బండి నడపరన్న విషయాన్ని భటులు గుర్తించాలన్నారు. లక్కీ డ్రాప్ అంటూ వాళ్లు తాగే చివరి మందు చుక్కలు వాళ్ళ అమ్మా నాన్న కన్నీటి చుక్కలని, ఈ విషయాన్ని వాళ్ళకి చెప్పొద్దని అన్నారు. ఒక్క రాత్రి వారి ఆనందం అయిన వారికి ఎన్నో రాత్రుల విషాదమనే విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో వారికి తెలియనివ్వొద్దని యముడు ఆదేశించారు. ఈ సమీక్షలో చిత్రగుప్తుడు, యమలోక ఉన్నతాధికారులు, సీనియర్ పాపులు పాల్గొన్నారు.